సింగాటం గ్రామంలో వాళ్ళ మా అందరినీ ఆశీర్వదించడానికి వచ్చినటువంటి సింగాటం గ్రామ అన్నదమ్ములు, అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున నమస్కారం. సింగాటం గ్రామం రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు గులాబీ జెండా ఎత్తిన కాడి నుంచి ఇవాళ తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలకంగా పనిచేసినటువంటి గ్రామం. అదే క్రమంలో మనం ఎట్లా అయితే పట్టుదలతోటి పనిచేసినామో, కేసీఆర్ గారు గజ్వేల్ నుంచి పోటీ చేసిన తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పదేళ్లలో కూడా అంతే పట్టుబట్టి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి అనేక మంచి కార్యక్రమాల్ని మనం చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇవాళ మన బయ్యారం చౌరస్తా కాడ నుంచి ఇక్కడ దాకా రోడ్డే సరిగ్గా లేకుండే, కానీ మన గవర్నమెంట్ రాగానే దాన్ని డబుల్ రోడ్ చేసుకున్నాం. అదే అంతేకాకుండా ఇవాళ మనకు కూడలి కూడవెల్లి వాగులకు నీళ్లు వదలాలని మదనతో పాటు కొంతమంది రైతులు వచ్చి ఒక్క ఫోన్ ద్వారా హరీష్ రావు గారిని అడిగితే ఎంబడే కాలువ తవ్వి, ఏడా మన కొడకళ్ళ కాడ కాలువ తవ్వి ఒకటే రోజున పంటలు కాపాడడానికి మనం కూడవెల్లి వాగులకు నీళ్లు వదిలినాం. ఇవాళ మూడు సంవత్సరాలుగా నడి ఎండాకాలంలో కూడా మనం మత్తల్ని కూడవెల్లి వాగును మత్తల్ని దుంకిస్తే మొన్న మనం నీళ్లు తెచ్చుకోవడానికి ఎంత కష్టమైందో మీకు తెలుసు. మనం తవ్విన కాలువలో నీళ్లు వదలడానికే మొన్న నాలుగు సార్ల ఇవాళ ప్రభుత్వం చుట్టూ తిరిగితే తప్ప నీళ్లు వదిలినటువంటి పాపన పోలే. మనం డిమాండ్ చేస్తే ధర్నా చేసే స్థాయికి పోతే తప్ప నీళ్లు వదిలినటువంటి పాపన పోలే. అట్లా రైతుల మీద కేవలం కేసీఆర్ గారికి మాత్రమే ప్రేమ ఉంటుంది తప్ప ఇంకెవరికి ప్రేమ ఉండేటువంటి అవకాశం లేదు. ఇవాళ మన దగ్గర మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టకపోతే, కూడవెల్లి వాగులో నీళ్లు రాకపోతే ఇట్లా ఇవాళ మన దగ్గర ఇంత పంటలు పండేది ఒక్కసారి ఆలోచన చేయండి. ఎనిమిదేళ్ల కింద మన పంటల పరిస్థితి ఏంది, మొన్నటిదాకా పండినటువంటి పంట పరిస్థితి ఏంది, మళ్ళా ఈ నాలుగే నాలుగు నెలల కాలంలో ఇవాళ ఇవాళ వర్షాకాలం పంట పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేయాలి. మనం ఇవాళ మనకు మన బతుకు తెరువును పెంచడానికి కేసీఆర్ అనేక మంచి పనులు చేసిండు. ఇవాళ వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి పేద ప్రజలను కాపాడుకునేటువంటి ప్రయత్నం చేసిండు. పేదింటి బిడ్డకు పెళ్లి అయితే లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి ఇచ్చి ఆదుకునేటువంటి ప్రయత్నం చేసిండు. ఇవాళ రైతులందరినీ నిలబెట్టడానికి ఎకరానికి పదివేల చొప్పున ప్రతి సంవత్సరం కరోనా లాంటి కష్టకాలంలో కూడా ఎప్పుడు కూడా వాయిదా తప్పకుండా పంట మొదలు పెట్టేటువంటి సమయానికి ఇవాళ కేసీఆర్ రైతు బంధు వేసిండు. ఇవాళ రైతు బంధు ఎన్ని నెలలకు వచ్చిందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇంకా కొంతమందికి పడనే పడలే. ఇట్లా ఈ నాలుగు నెలల కాలంలో కేసీఆర్ చేసినటువంటి పనులను ఇవాళ కొనసాగించడమే కాకుండా ఇవాళ అనేక పనులు వాళ్ళు చెప్పారు, చెప్పింది ఒక్కటి కూడా చేయలే. ఇవాళ కేసీఆర్ చేసినటువంటి పనులను కూడా ఇవాళ తప్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మనం దవాఖాన పోతే కేసీఆర్ కిట్ వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ అదేవిధంగా న్యూట్రిషన్ కిట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇట్లా కేసీఆర్ పేద ప్రజల మీద భారం తగ్గడానికి అనేక కార్యక్రమాలు చేపట్టిండు. వాటిని కూడా ఇవాళ అమలు పరిచేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి. తప్పకుండా ఈ నాలుగు నెలల్లో జరిగినటువంటి నష్టానికి బదులుగా మనం మళ్ళా తిరిగి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉన్నది. కేసీఆర్ గారు పెట్టినటువంటి అభ్యర్థి ఇవాళ మన జిల్లాకు కలెక్టర్ గా పనిచేసి మన అభివృద్ధిలో భాగస్వామ్యమైనటువంటి వ్యక్తి ఇవాళ వెంకట్రామరెడ్డి గారు. వెంకట్రామరెడ్డి గారు కలెక్టర్ గా పనిచేయడమే కాదు, ఇవాళ ఎంపీ అభ్యర్థిగా.